దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఈ యొక్క అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, దేవునితో సహవాసం చేశారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ఈరోజు ప్రాముఖ్యంగా ఆదివారం, పునరుద్ధాన ఆదివారం. ఈరోజు ఎంతమంది దేవుణ్ణి మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు? ప్రతి ఒక్కరూ కుటుంబంగా వెళ్ళడానికి సిద్ధపడండి. దేవునితో మనం సమయం గడిపినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి, ధైర్యపరిచి, దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనమును అందరం కూడా చదువుకుందాం. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈ యొక్క దినముకు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానమును దేవుడు అనుగ్రహించి ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. భక్తుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు, నేను భయపడను, ఎందుకంటే ప్రభువు నాకు సహాయకుడు. ప్రభువు నాకు సహాయం చేసేటప్పుడు నరమాత్రుడు నన్నేమి చేయగలడు అన్నటువంటి ఒక గొప్ప విశ్వాసమును మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో చిన్న చిన్న సమస్యలకు మనం ఏం చేస్తామంటే భయపడుతూ ఉంటాం. కొంతమంది జ్వరం వచ్చినా భయపడతారు, నాకు ఏదో అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, భయపడవద్దు అని బైబిల్ గ్రంథంలో 360 రోజులకు సరిపడా దేవుడు వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ యేసయ్యను మనము నమ్ముకున్నప్పటికీ కూడా, దేవుని మందిరానికి వెళుతున్నప్పటికీ కూడా, వాక్యాన్ని చదువుతున్నప్పటికీ కూడా పరిస్థితులను చూచి చాలా సమయాలలో భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి ఇబ్బందులు, మనకున్నటువంటి కష్టాలు, శ్రమలు వాటన్నిటిని చూసి కలవరం చెందుతూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, ప్రభువు నాకు సహాయుడు, ఆయన సహాయం చేస్తాడు, నేను భయపడను. ఈ యొక్క నరమాత్రులు, ఈ మనుషులు నన్నేమి చేయగలరు? నిజమే కదా. దేవుడు మనకు సహాయం చేసినప్పుడు దేవుని బిడ్డలారా, మనం దేనికోసం భయపడాలి? ప్రభువు మనకు సహాయం చేసేటప్పుడు ప్రతి విషయాలలో తన యొక్క కృపను మనకు అనుగ్రహిస్తాడండి. దేవుడు ప్రతి విషయాలలో మనలను నడిపిస్తాడు. ఒకరోజు శిష్యులు యేసు ప్రభువారు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. సడన్గా తుఫాన్ ఎదురైంది. చుట్టూ కూడా గాలి ఆవరించింది. నీళ్లు దోణిలోకి వస్తూ ఉన్నాయి. ప్రమాదపు అడుగుల్లో శిష్యులు ఉన్నారు. యేసు ప్రభువారు దోణి అమరమున ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితులలో శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి, అయ్యా మేము నశించిపోవచ్చున్నాము, మీకు చింతలేదా అని యేసయ్యని అడిగినప్పుడు యేసయ్య ఒక మాట అంటారండి, అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడ్డారు? ఎందుకు అల్ప విశ్వాసం మీరు కలిగి ఉన్నారు? ఈ కష్టం వచ్చినప్పుడు, ఈ తుఫాను వచ్చినప్పుడు, గాలి ఎదురైనప్పుడు, ఈ సమస్యల్లో మీరు ఉన్నప్పుడు నేను మీకు ఉన్నానని మీకు విశ్వాసం లేదా? మీకు నమ్మకం లేదా? ఎందుకు అల్ప విశ్వాసం కలిగి ఉన్నారని దేవుడు వారిని గద్దించారు. ఈరోజు మనము కూడా చాలా సమయాలలో దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ కూడా పరిస్థితిని బట్టి ఒక అల్ప విశ్వాసం మనలో కూడా జరుగుతుందా? ఎందుకు ఆలస్యం అవుతుంది? దేవుడు చేయడా? ఎన్నో ఎన్నో తలంపులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ప్రభు మనకు సహాయం చేసేటప్పుడు మనం దేనికి కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. ఒకరోజు యేసు ప్రభు దగ్గరకు సమాజ మందిరపు అధికారి యాయిరు వచ్చాడు. యాయిరు ఒక సమస్యతో వచ్చాడు. యేసయ్య, నా కుమార్తె చావనై ఉన్నది, కాబట్టి మీరు వచ్చి బ్రతికించండి అని చెప్పినప్పుడు యేసయ్య, నేను ఇంటికి వచ్చి నీ కుమార్తెను బ్రతికిస్తానని యాయిరుతో వెళ్తున్నాడు. వెళుతూ ఉండగా మార్గ మధ్యలోనే యాయిరు కుటుంబ సభ్యులు ఇంటి దగ్గర నుంచి వచ్చారు. వచ్చి ఒక సమాచారాన్ని ఇచ్చారు. ఏంటంటే, నీ కుమార్తె చనిపోయింది, ఇంకా యేసయ్యను శ్రమ పెట్టవద్దు అని చెప్పారు. ఇంకా చేయవలసింది ఏమీ లేదు, ఇంకా యేసు ప్రభు వారు వచ్చి ఏమీ చేయలేడు, కాబట్టి ఆయనను ఇంక శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది అని చెప్పారు. కానీ యేసు ప్రభు వారు అన్నారు, యాయిరు భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము. నిజంగా ఆ పరిస్థితులలో దేవుని మీద నమ్మకం ఉంచడం చాలా కష్టం, భయపడకుండా ఉండడం చాలా కష్టం. ఎందుకంటే కుమార్తె చనిపోయింది, ఎందుకోసమైతే వచ్చాడో అక్కడ ఆ కుమార్తె చనిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ప్రభు అంటున్నారు, భయపడవద్దు, నమ్మకం మాత్రం ఉంచుము. యాయిరు గొప్పవాడండి, నమ్మకం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు.
ప్రభు నాకు సహాయం చేస్తాడు, నా కుమార్తె చనిపోయింది, అయినప్పటికీ ఈయన నా ఇంటికి వస్తే నా కుమార్తె బ్రతుకుతాది అన్నటువంటి విశ్వాసం యాయీరుకుంది. అందుకే యేసయ్య ఆ ఇంటికి వెళ్ళి చనిపోయినటువంటి ఆ కుమార్తెను బ్రతికించి తండ్రికి అప్పగించాడు. యాయీరుకు ఒక నమ్మకం, భయపడలేదు. పరిస్థితులు అతనికి అనుకూలంగా లేవు, కుమార్తె చనిపోయింది, భయపడకుండా ఎలా ఉంటాడు? కానీ ధైర్యంగా ఉన్నాడు. యేసయ్య నాకు సహాయం చేస్తాడు, యేసయ్య నా కుమార్తెను బ్రతికిస్తాడు అన్నటువంటి విశ్వాసం తనకుంది. ఈ వాగ్దానం ఇచ్చినటువంటి నీ జీవితంలో నీకుందా? నా కుటుంబ సమస్యలను దేవుడు తొలగించగలడు, నాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు దేవుడు తొలగిస్తాడు, నేను అనుకున్న పనిలో దేవుడు నన్ను ముందుకు తీసుకుని వెళ్తాడు, దేవుడు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నా ఉద్యోగంలో నాకు ఎదురవుతున్నటువంటి సమస్యల నుండి విడుదల అనుగ్రహించి తన కృపను నాకు అనుగ్రహిస్తాడన్నటువంటి విశ్వాసం నీ జీవితంలో ఉందా? లేకపోతే భయపడుతూ ఉన్నావా? భక్తుడు అంటున్నాడు, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. నరమాత్రుడు, ఈ మనుషులు, ఈ సమస్యలు, ఈ అనారోగ్యం, ఈ బలహీనత నన్ను ఏమి చేయగలదు? నిజమే, ప్రభు మనకు సహాయం చేస్తే ఎవరు, ఏ పరిస్థితులు, ఏ మనుషులు మనల్ని ఏమి చేయలేరు. కాబట్టి ప్రభు మీద ఆధారపడండి, ఆయన సహాయం చేస్తాడు, ఆయన యందు విశ్వాసం ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృప వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడారు, మాకు సహాయం చేసే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే ఏ పరిస్థితులను చూసి భయపడుతూ ఉన్నారో, ఏ యొక్క శత్రువును చూసి భయపడుతూ ఉన్నారో, ఏ యొక్క రోగమును చూసి భయపడుతూ ఉన్నారో వారికి ధైర్యమునివ్వండి, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము అనుగ్రహించి వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.